అది ఎంట్రన్స్, మీరు లోపల వచ్చి కూర్చోవాలని చెప్పి.
వాళ్ళు కూడా కూర్చోండి దయచేసి.
ఇప్పుడుండే కరెంట్ అంటే మనం ఎలా మెలగాలో అన్నది కూడా నేర్పిస్తుంది. సో అందరూ చాలా వరకు కూడా ఫిజికల్గా అనుకుంటారు. ఫిజికల్.
महागणपतिं स्मरामि, महागणपतिं स्मरामि वसिष्ठ।
గారిని జ్యోతి ప్రజ్వలన, మన ఎమ్మెల్యే గారిని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభ ఈ కార్యక్రమాన్ని మన కలెక్టర్ గారు.
ఇవాళ మనం ఇక్కడ ఉదయగిరి టెంపుల్ దగ్గర జరుగు జరుపుతున్న యోగాంధ్ర కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, సర్పంచ్ గారికి, ఇతర జిల్లా అధికారులకి, ఇక్కడికి వచ్చేసిన పార్టిసిపెంట్స్ అందరికీ కూడా నమస్కారం అండి. I appreciate each and every one who is taking part in this Yogandhra initiative. So యోగాంధ్రలో భాగంగా టూరిజం ని ప్రమోట్ చేస్తూ, అదేవిధంగా యోగా అనే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ గురించి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కలిగించాలి అనే ఉద్దేశంతో మనం ఇవాళ సుమారుగా రెండు వేల మందితో ఈ కార్యక్రమం అనేది ఇక్కడ మనం చేస్తున్నాము. ప్రస్తుతం ఉన్న సినారియోలో life style diseases, non communicable diseases ఎక్కువగా పెరిగాయి. అంటే sedentary life style, physical activity బాగా తగ్గిపోయి, మన డే టు డే లైఫ్లో ఫిజికల్ యాక్టివిటీ బాగా తగ్గి మెంటల్ స్ట్రెస్ అనేది బాగా పెరుగుతున్న ఈ సమయంలో వాటన్నిటికీ కూడా యోగా ఒక చక్కని సమాధానం అనే స్ట్రాంగ్ మెసేజ్ ఇవాళ మనం ఇక్కడ ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని, యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరికి కూడా ఆ స్ట్రాంగ్ మెసేజ్ మనందరం కూడా పంపాలి. అదేవిధంగా జూన్ ఇరవై ఒకటిన జిల్లా స్థాయిలో మరియు ప్రతి సచివాలయం అంటే ప్రతి గ్రామము, వార్డు స్థాయిలో కూడా మనం ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నాము గ్రాండ్ స్కేల్లో. సో అందులో కూడా ప్రతి ఒక్కరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి అని మరొకసారి మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా మనము సిటిజన్ ట్రైనింగ్స్ కూడా, అంటే యోగా గురించి అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో జిల్లా స్థాయిగా నూట ఇరవై నాలుగు మాస్టర్ ట్రైనర్స్ను మనం సెలెక్ట్ చేసి వాళ్ళ ద్వారా ప్రతి సచివాలయంలో కూడా మనము మినిమం నైన్ మెంబర్స్ యోగా గురించి అవేర్నెస్ ఉండే టీఓటీ ట్రైనర్స్ను కూడా మనం తీర్చిదిద్దాము. అండ్ ప్రతి సచివాలయంలో కూడా minimum five to six yoga చేసుకోగలిగే grounds, open spaces, public roads, ఈ విధంగా యోగా చేయగలిగే వెన్యూస్ కూడా మనము అరేంజ్ చేసుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సచివాలయం స్థాయిలో మనం పెట్టిన ఈ ట్రైనర్స్ని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకుని యోగా గురించి అవగాహన తెచ్చుకుని కేవలం జూన్ ఇరవై ఒకటి వరకే కాదు యోగాంధ్ర ప్రోగ్రాము, జూన్ ఇరవై ఒకటి తర్వాత కూడా మనందరము మన డైలీ లైఫ్ స్టైల్లో ఇది ఒక భాగంగా చేసుకోవాలని I'm requesting each and every one. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. జై హింద్.
అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రోజున మనం ఈ రంగనాయకల స్వామి ఆలయ ప్రాంగణంలో గుడి లేదు కానీ ఈ గుడి చేయాలని మా ప- మా తపన రాబోయే నాలుగేళ్లలో దీన్ని మళ్ళా గుడి కింద చేయాలని. ఇక్కడి నుంచి చూస్తే చక్కటి కొండ కనపడతా ఉంది, ఉదయగిరి కొండ. ఈ కొండ కూడా మనం చేయాల్సింది చాలా ఉంది. ఇక్కడి నుంచి కరెక్ట్ వ్యూ ఉంది. అలాగే గుడ్ బాయ్స్ లాగా కూర్చున్న మా రియాజ్ భాయ్, షఫరుద్దీన్ భాయ్ అందరికి కూడా మార్నింగ్ నుంచి కూర్చున్నారు సిక్స్ ఓ క్లాక్ నుంచి. అందరికీ కూడా నా ధన్యవాదాలు. అందరూ ఈరోజు చక్కగా యోగా చేద్దాం. కలెక్టర్ గారు ఆల్రెడీ, జేసీ గారు ఆల్రెడీ చెప్పారు దీని గురించి, ప్రాముఖ్యత గురించి. అలాగే మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు ఇరవై ఒకటో తేదీన వైజాగ్ వస్తున్నారు. అందరిని కూడా అక్కడికి రమ్మంటున్నారు. ఇరవై ఒకటో తేదీన అది పెద్ద ఆ, ఆ, యోగా డే చేయబోతున్నారు. మన ప్రధానమంత్రి వర్యులు దీనికి పెద్ద ఇంపార్టెన్స్ ఇస్తున్నారు యోగాకి. ఆయన చూసే ఉంటారు మీరు, గత గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఎంతో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి దీన్ని ఒక పెద్ద కార్యక్రమం కింద చేయాలని. హెల్త్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని గురించి అందరికీ తెలిసే ఉంటుంది, ఎక్కువ నేను మాట్లాడేది ఏం లేదు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు మార్నింగ్ లేచి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన టూరిజం ఆఫీసర్ గారు చక్కగా హ్యాండిల్ చేశారు, ఇది చక్కగా చేస్తున్నారమ్మా, thank you so much. అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir.
సంగో మనాంసి జానతాం సంజానానా ఉపాసతే. వదులుతూ నెమ్మదిగా కిందకు వంచండి. శ్వాస తీసుకుంటూ పైకి లిఫ్ట్ చేయండి. శ్వాస వదులుతూ కిందకు వంచండి. ఈసారి శ్వాస తీసుకుంటూ నేరుగా, శ్వాస వదులుతూ కుడివైపుకు తిప్పండి.
శ్వాస తీసుకుంటూ ముందుకు చూడండి, చూడండి. మూడో వ్యాయామం అండి. నెమ్మదిగా మీ మెడని భుజం మీదకి వంచి శ్వాస వదులుతూ స్ట్రైట్. మళ్ళీ నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ ఎడమ వైపుకు వంచండి. శ్వాస వదులుతూ ఎడమ వైపుకు వంచండి. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్. నాలుగో వ్యాయామము మెడని గుండ్రంగా తిప్పాలి. చేయండి. ముందుగా మెడను వంచండి. స్లోగా కుడి వైపు నుంచి ఎడమ వైపుకి గుండ్రంగా తిప్పండి. వైపుకి తిప్పండి. నిలబడడం ఇబ్బంది ఉండేవారు ఇప్పుడు షోల్డర్కి సంబంధించింది, భుజాలకి సంబంధించి. రెండు చేతులు శరీరం పక్క నుండి స్లో వైపు ఒకటి చూస్తూ ఉండాలి. శ్వాస వదులుతూ స్లోగా రెండు చేతులు నెమ్మదిగా శరీరానికి అటు ఇటు తీసుకురండి. ఇంకొక రెండు సార్లు చేయండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా raise both hands up, exhale, bring your hands down. ఇంకొకసారి అండి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి తీసుకువెళ్ళండి. శ్వాస వదులుతూ స్లోగా కిందకి తీసుకు మూడు సార్లు తిప్పండి. స్లోగా తిప్పండి. త్రీ టైమ్స్ ఫార్వర్డ్ అయిపోతే ఈసారి వెనక నుండి తిప్పండి. స్లోగా వెనక నుండి నెమ్మదిగా రెండు భుజాలు ముందు వైపుకు తిప్పాలి. కొద్దిగా దూరంగా ఉంచుకోండి మీ పాదాలు. రెండు చేతులు ముందుకి చాపండి. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ మీ శరీరాన్ని కుడి వైపుకి నడుము తిప్పుతూ వెనక్కి చూడండి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ ముందుకు తీసుకురండి రెండు చేతుల్ని. శ్వాస వదులుతూ ఎడమ వైపుకి వక్రంగా బాడీని తీసుకుంటూ ముందు వైపుకి, శ్వాస వదులుతూ ఎడమ వైపుకి ట్విస్ట్ చేయండి. శ్వాస తీసుకుంటూ ముందుకి, శ్వాస వదులుతూ నెమ్మదిగా చేతుల్ని శరీరానికి అటు ఇటు ఉంచండి. నాలుగవది మోకాళ్ళకి సంబంధించి హ్యాపీగా చేయొచ్చు. కొద్దిగా కూర్చుంటారో స్లోగా మోకాళ్ళు వంచండి కిందకి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి రండి. శ్వాస వదులుతూ స్లోలీ గో డౌన్. శ్వాస వదులుతూ పైకి రండి. స్వామి ముందుగా చేసేది తాడాసనం అండి. చాలా ఈజీ. రెండు పాదాలు దగ్గరికి ఉంచండి. పెద్దవాళ్ళు, కళ్ళు తిరిగే వాళ్ళు ఈ ఆసనం. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ కాలి మడమలను పైకి లిఫ్ట్ చేయండి. బాడీని బ్యాలెన్స్ చేయాలి. మునివేళ్ళ మీద బ్యాలెన్స్ చేయాలి. రెగ్యులర్గా బాడీ బ్యాలెన్స్ చేస్తుంటే మీ నర్వస్ సిస్టమ్ బాగుంటుందండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. స్లోగా ఉంది. రెండవ ఆసనము వృక్షాసనం అండి. మీ కా మోకాల కింది భాగం దగ్గర పాదాన్ని పెట్టుకోండి. బాడీ బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. బాడీ బ్యాలెన్స్ అయ్యాకే చేతులు పైకి లిఫ్ట్ చేయండి. కొద్దిగా బాడీ షేక్ అవుతూ ఉంటుంది. మీరు స్థిరంగా ఉంచగలిగితే if you give your mind you will be able to stand properly. One, two. పాదాన్ని కిందకి తీసుకురండి. రెండు చేతులు కిందకి. ఎడమ వైపు చేద్దాము. ఎడమ పాదాన్ని కుడి కాలు దగ్గర నెమ్మదిగా పైకి తొడ వైపుకు పెట్టండి. స్లోగా లెగ్స్ అడ్జస్ట్ చేసుకున్నాక చేతులు పైకి లిఫ్ట్ చేయండి. ఆసనంలో ఉండండి. ముందుకి తదేకంగా చూస్తూ ఉండాలి కాన్సన్ట్రేషన్తో. కళ్ళు మూసుకోవద్దు. One two three four five. Slowly bring your ఉంచండి. మీకు ఎంత కుదిరితే అక్కడ దాకా బ్యాలెన్స్ చేయండి. One two three four five. శ్వాస తీసుకుంటూ లిఫ్ట్ your chest అండి. శ్వాస వదులుతూ శరీరాన్ని నడుముని కిందకి వంచుతూ పాదాల పక్కన చేతులు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎంత కుదిరితే అంత. బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళు వంచొద్దండి. Five six seven eight nine ten. Slowly inhale, lift your hands, exhale. Standing asanas అయిపోయినాయి. సిట్టింగ్ ఆసనాస్ దయచేసి కూర్చోండి. చేయబోయే ఆసనము దండాసనము. రెండు కాళ్ళు ముందుకు స్ట్రెచ్ చేసి ఉంచండి. రెండు చేతులు శరీరానికి అటు ఇటు పెట్టండి. ఒక్క నిమిషం పాటు తలని వెనక్కి వాలుస్తూ రిలాక్స్ అవ్వండి. ఎయిట్ నైన్ టెన్. స్లోగా లెగ్స్ హ్యాండ్స్ రిలీజ్ చేసేసేయండి. వజ్రాసనంలోకి వచ్చేసేయండి. మోకాళ్ళ నొప్పి, మోకాళ్ళ సర్జరీ ఉంటే వజ్రాసనంలో కూర్చోవద్దు. అటు వజ్రాసనంలో ఉండండి. శ్వాస తీసుకోండి, శ్వాస వదలండి. ఇప్పుడు వజ్రాసనంలోనే మోకాళ్ళ మీద లేచి నిలబడండి. రెండు చేతులు నడుము వెనక సపోర్ట్గా పెట్టండి. శశాంకాసనంలోకి వెళ్ళిపోండి. తొడలని దూరంగా ఉంచండి. మొత్తం బాడీని నేల మీదకి తీసుకురండి. Nine ten. స్లోగా లెఫ్ట్ హ్యాండ్ని రిలీజ్ చేయండి, రైట్ హ్యాండ్ని రిలీజ్ చేయండి. రెండు పాదాలు ముందు వైపుకి స్ట్రెచ్ చేసి దండాసనంలోకి వచ్చేసేయండి. తో కుడి మోకాల్ని పట్టుకొని మీ వైపుకి లాగుతూ వెనక్కి తిరిగి చూడండి. శరీరాన్ని మనం వక్రంగా తిప్పుతున్నాం. Three four five six seven eight nine ten. నెమ్మదిగా రిలీజ్ చేస్తూ లెగ్ని రిలీజ్ చేయండి, హ్యాండ్స్ రిలీజ్ చేయండి. Now bend your left. Five six seven eight nine ten. నెమ్మదిగా బాడీని హ్యాండ్స్ని రిలీజ్ చేయండి. రిలాక్స్. ఇప్పుడు మీరు బోర్లా పడుకోవాలి. టెన్షన్ పడొద్దు. పాదాలు చక్కగా స్ట్రైట్గా ఉంచండి. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ శరీరాన్ని పైకి లిఫ్ట్ చేయండి. మీ వీపుని పైకి లిఫ్ట్ చేయాలి. భుజంగము కోబ్రా పాము పడగలాగా శరీరాన్ని పైకి లిఫ్ట్ చేయాలి. One two three four five six seven eight nine ten. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ శరీరాన్ని కిందకి తీసుకురండి. ఈసారి రెండు చేతుల్ని తొడ లోపల వైపుకి పెట్టండి. Keep your hands behind your thighs. రెండు చేతులు తొడ లోపలికి. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ పాదాలను ఒక్కటే ఆకాశం వైపుకి లిఫ్ట్ చేయండి. Lift your legs up. One two three four five six. కొని శ్వాస వదులుతూ నడుము భాగాన్ని ఆకాశం వైపుకు లిఫ్ట్ చేయండి. సేతు బంధ ఆసనము. సేతు అని అంటే మనకి గేట్.
రామసేతు అంటారు కదా, వంతెన. సో వంతెనలాగా శరీరాన్ని మన భుజాలు కాలి మడమలతో చేస్తున్నాము. కండరాలు వీక్గా ఉంటాయో వాళ్ళు రెండు చేతులు సీట్ కింద ఉంచండి. మిగతా వాళ్ళు శరీరానికి అటు ఇటు ఉంచి పాదాలని కొద్దిగా లిఫ్ట్ చేయండి, మొత్తం లిఫ్ట్ చేయొద్దు. శ్వాస తీసుకోండి, శ్వాస వదులుతూ మెడ భాగాన్ని పైకి లిఫ్ట్ చేయండి. One two three four five six seven eight nine ten. నెమ్మదిగా release your legs, release your hands, relax in Shavasana. శవాసనం వేయండి. Left to right. Relax each and every cell present in your body. Two, three, four, five, six, seven, eight, eighteen, nineteen, twenty. Release, relax. Second time, start. One, two, three, four, five, six. ఎడమ ముక్కు ద్వారా శ్వాస తీసుకొని కుడి ముక్కుతో శ్వాస వదలాలి. Through your left nostril. ఎడమ నాసిక ద్వారా శ్వాస తీసుకోండి, కుడి నాసికతో శ్వాస వదలండి. ఎడమ నాసికతో శ్వాస వదలండి. ఎడమ నాసికతో శ్వాస తీసుకోండి, కుడి నాసికతో శ్వాస వదలండి. కుడి నాసికతో శ్వాస వదలండి. పొట్ట ఎంటీ అవ్వాలి మీరు శ్వాస వదిలేటప్పుడు. పాము అరిచే సౌండ్ లాగా ముక్కు ద్వారా శ్వాస వదలాలి. త్రీ రౌండ్స్ అండి. నాలిక ద్వారా నెమ్మదిగా శ్వాస పీల్చండి. చల్లగా శ్వాస, మీరు తీసుకునే శ్వాస చల్లగా ఉంటుంది. ముక్కు ద్వారా వేడి శ్వాసని బయటకు వదలడానికి ప్రయత్నం చేయండి. Fourth time inhale. Start chanting Makara. By chanting Makara. కళ్ళు తెరవద్దు. నెమ్మదిగా రెండు చేతులు మీ తొడల మీద ఉంచండి. ఎండోక్రైన్ గ్లాండ్స్ ఎవరికైతే సరిగ్గా పనిచేయట్లేదో భ్రమరి ప్రాణాయామ చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది. మన బుద్ధుడు ఎలా ధ్యాన ముద్రలో ఉంటారో అలా ధ్యాన ముద్రలో రెండు చేతులను ఉంచండి. వీపుని నిటారుగా ఉంచండి. కళ్ళు మూసుకొని ఉంచండి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ఉంచడము. ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆలోచనని ఫోర్స్గా స్టాప్ చేయకుండా మీరు తీసుకునే breathe in nine, breathe out ten, breathe in eleven, breathe out twelve, seventeen, breathe out eighteen, breathe in nineteen, breathe out. Survey భవంతు సుఖినః.
సర్వే భద్రాణి పశ్యంతు. ఓం శాంతి శాంతి శాంతి. సో ఈరోజు మనం చేసింది సామాన్య కామన్ యోగా ప్రో.
మన ఉదయగిరిలో ఉదయగిరి దుర్గం కింద మన రంగనాయకుల స్వామి ఆలయ ప్రాంగణంలో గుడి లేదు, ప్రాంగణం ఉంది, ఇంకా దాన్ని గుడి చేయాలి ఫ్యూచర్లో. దాని విధంగా మేము వర్క్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఆలయ ప్రాంగణంలో ఈ రోజున యోగా అద్భుతంగా జరిగింది. మనకు నెల్లూరు నుంచి మన జేసీ గారు రావడం జరిగింది. అలాగే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా చాలామంది రావడం జరిగింది. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఉదయగిరిని ఆదరిస్తున్నందుకు మొదటి నుంచి కూడా ఈ సంవత్సరం రోజులు కూడా ఉదయగిరి సమస్యల పట్ల, లేకపోతే ఉదయగిరి గురించి మాట్లాడడం కానీ, టూరిజం గురించి మాట్లాడడం కానీ, ముఖ్యంగా టూరిజం ఆఫీసర్ గారికి, ఏపీ టూరిజం ఆఫీసర్ గారికి, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారికి వారు ఇది ఏదైతే టూరిజం స్పాట్లోనే యోగా పెట్టాలని వాళ్ళ ఆలోచనకి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, ఇతర పార్టీల నాయకులు అవ్వచ్చు, అందరికీ కూడా మన స్టూడెంట్స్ అవ్వచ్చు, చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ రావడం జరిగింది. మన ఎంపీడీఓ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఇక్కడ ఈ కార్యక్రమానికి అరేంజ్ చేసిన ఆర్గనైజేషన్కి కానీ మిగతా వాలంటీర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇటువంటి కార్యక్రమం ఒకటి చేయాలంటే ఎంతో వాలంటీర్ల కృషి కానీ, ఆఫీసర్స్ కృషి కానీ ఎంతో ఎంతో ఉంది ఇందులో. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే జర్నలిస్ట్ మిత్రులకు కూడా ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేసి వాళ్ళు కూడా యోగాలో పార్టిసిపేట్ చేసినందుకు, ముఖ్యంగా టూరిజం ఆఫీసర్ గారికి you are very good అండి. So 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 thankful to you. మీరు ఉదయగిరిలో ఇది స్టార్ట్ చేసినందుకు ఫ్యూచర్లో ఇంకా కూడా ఇంకా చేయాలని, ఇంకా చాలా చేయాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే రేపు ఏప్రిల్ ఈ నెల ఇరవై ఒకటో తేదీన మన గౌరవ ముఖ్య ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో యోగా డే జరపబోత యోగా ఒకటి జరపబోతున్నారు. ఆ రోజున అందరినీ రావడం రావాలని వారు కోరుకుంటున్నారు. అది కూడా పెద్ద కార్యక్రమం జరగబోతా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు చేసినందువల్ల యువతలో చైతన్యం కానీ, ఒక మారుమూల ఉదయగిరి మనం మెట్ట ప్రాంతం అభివృద్ధిగా అభివృద్ధికి నోచుకునే ప్రాంతం అనే అనుకునే సందర్భంలో ఈ రోజున ఇటువంటి యోగా డేలు ఒక రకమైన అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురావడం కానీ, యూత్ని ఇక్కడ ఇన్వాల్వ్ చేయడం కానీ శుభపరిణామం ఇది. రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఖచ్చితంగా మన ఉదయగిరిని ఈ ఇక్కడ ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో కోటకి పైకి రోడ్డు వేయడం కానీ, కింద రోడ్డు క్లీనప్ కానీ, లేకపోతే ఈ గుడులన్నీ కూడా మళ్ళా వెనక్కి తీసుకొచ్చే సందర్భం కానీ, వీటిని పునరావృత శాఖ నుంచి కానీ అలా వాటి నుంచి వాళ్ళతో మాట్లాడి, ఇంతకుముందు చెప్పేవాళ్ళు శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినప్పుడు మూడు వందల అరవై ఐదు గుళ్ళు ఉన్నాయని చెప్పి మన కొండకి ఎన్ని గుళ్ళు ఉన్నాయో కూడా తెలియదు. కొన్ని కొన్ని పూర్తిగా పాడైపోవడం జరిగింది. వాటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు టూరిజం మీద ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నారు రేపొద్దున రాబోయే రోజుల్లో. వాటిని కనెక్ట్ చేసుకుంటూ ఇది ఒకటి, వెంగమాంబ తల్లి దేవస్థానం ఒకటి, సిద్ధేశ్వరం ఒకటి, ఈ మూడు కనెక్ట్ చేసుకుంటూ ఒక టూరిజం హబ్ని ఏర్పాటు చేయాలని చెప్పి నాలుగేళ్ల ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మరొకసారి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా యోగాలో పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
సో ఈరోజు యోగాంధ్ర ఇనిషియేటివ్లో భాగంగా ఉదయగిరిలో టెంపుల్ ప్రిమైసెస్లో మనము యోగాంధ్ర కార్యక్రమం అనేది with all the district officers cooperation, honourable M L A గారి ప్రజెన్స్లో ఇవాళ ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందరూ కూడా యోగాని మీ జీవితంలో ఒక భాగస్వామ్యం చేసుకోవాలని ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాను. అదేవిధంగా జూన్ ఇరవై ఒకటిన జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో విశాఖపట్నంలో అండ్ జిల్లా స్థాయిలో కూడా మనం ఈ యోగా కార్యక్రమం అనేది, యోగాంధ్ర కార్యక్రమం అనేది కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా యాక్టివ్గా ఇందులో పార్టిసిపేట్ చేయాలని ఇంకొకసారి కోరుకుంటున్నాను. Thank you.
రోడ్డైనా కూడా అంత దూరం పోతున్నారు.